హాయ్ అందరికీ, నా ఛానల్ చూస్తున్నట్లయితే కొత్తగా ఎవరైతే చూస్తున్నారో సబ్స్క్రైబ్ చేసుకోండి, Jaihanvik foods and vlogs. ఈరోజు నేను బందర్ లడ్డు చేసి చూపిస్తున్నాను. బందర్ లడ్డూనే బేసన్ లడ్డు అని కూడా అంటారు. ఈ లడ్డు అయితే చాలా సింపుల్, ఈజీగా అయిపోతుంది. ప్రాసెస్ కూడా చాలా ఈజీ. ఇది పెద్దలైనా పిల్లలైనా చాలా ఇష్టంగా తింటారు ఒక్కసారి కానీ చేసి పెడితే. ఇంటికి ఎవరైనా బంధువులు వచ్చినప్పుడు ఏదైనా స్పెషల్గా చేయాలి అంటే ఇలా స్వీట్ చేసేస్తే చాలా బాగుంటుంది, అందరూ నచ్చుతారు. ఇప్పుడు ప్రాసెస్కి వస్తే ఒక కప్పు శనగపిండి తీసుకుని ఆ శనగపిండిని ప్యాన్లో వేసి అలాగే కొంచెం ఆయిల్ వేసి వేపుతూ ఉండాలి. వేపంగా వేపంగా అది గట్టి పడుతుంది.
గట్టి పడిన తర్వాత కొంచెం జావగా అవుతుంది. ఆ జావగా అయినప్పుడు మనకి ఆ కన్సిస్టెన్సీ కరెక్ట్గా సరిపోతుంది. అలాంటప్పుడు మనకి
పర్ఫెక్ట్గా ఎలా రెడీ అయింది అని తెలుసుకోవాలి అంటే ఒక టిప్ కూడా ఉంది. ప్యాన్లో కొన్ని వాటర్ తీసుకుని చల్లినప్పుడు అది సౌండ్ వస్తుంది ఇస్ అని. అలాంటప్పుడు మనకు అది రెడీ అయినట్టే. పక్కన పెట్టుకుని చల్లారిన తర్వాత మనం అందులో కట్ చేసుకున్న బెల్లం పొడిని యాడ్ చేసుకుని ఇలా ఉండలుగా చుట్టేసుకోవడమే. చాలా సాఫ్ట్గా వస్తాయి, అసలుకి సున్నుండల్లాగే అనిపిస్తాయి తింటుంటే, కానీ అది పొడి పొడిగా అయిపోతాయి కదా, ఇవి అంతగా పొడి పొడిగా అవ్వవు. ఇందులో ఇంకా ఏమైనా యాడ్ చేసుకోవాలి అంటే డ్రై ఫ్రూట్స్ యాడ్ చేసుకోవచ్చు. మా పిల్లలకైతే డ్రై ఫ్రూట్స్ అంతగా ఇష్టం ఉండదు, ఎందుకంటే చిన్న పిల్లలు కదా, తినలేరు. అందుకని ప్లెయిన్గానే చేస్తున్నాను. ఓన్లీ ఇలాచీ పొడి అయితే వేసాను నేను. ఇంకొకటి ఏంటి అంటే ఇందులో నేను ఒక కప్పు శనగపిండికి ఓన్లీ ఒక కప్పు బెల్లం తురుము మాటుకే తీసుకున్నాను, ఎక్కువ తీసుకోలేదు, ఎందుకంటే స్వీట్ ఎక్కువ అవుతుందని, పిల్లలు అంతగా తినలేరని చెప్పి. చూసారు కదా, మా అబ్బాయి కూడా వచ్చి తీసుకుని వెళ్తున్నాడు ఇంకా కాకముందే. మా వీడియోస్ కానీ నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching. Bye bye.